1968-69 HSC batch. మేము పెద్దపెండ్యాలలో ZPHS Peddapendiyala high స్కూల్లో అప్పుడు హెచ్ఎస్సి గ్రూప్లో చదివాము. ఇప్పుడు చాలామంది అంటే పిల్లలు అప్పుడు విద్యార్థులము చాలామంది చనిపోయారు. మేము ఇప్పుడు ఉన్న వాళ్ళము ఒక 24 మందితోని గెట్ టుగెదర్ ఆత్మీయ సమ్మేళనం జరుపుకున్నాము. అది విఎన్ కన్వెన్షన్ హాల్లో ఇవాళ మా టీచర్ల సమక్షంలో ఒక నలుగురు టీచర్ల సమక్షంలో జరుపుకున్నాము.
వాళ్ళ పేర్లు.
వాళ్ళ పేర్లు మల్లారెడ్డి గారు, శ్రీ శ్రీ వెంకటరెడ్డి గారు, శ్రీ మల్లారెడ్డి గారు, శాస్త్రి గారు, ఇంకొక ఆయన సుదర్శన్ రెడ్డి గారు. వీళ్ళ సమక్షంలో మేము 56 సంవత్సరాల తర్వాత పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరుపుకున్నాము. బాగా చాలా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకుంటూ చాలా ఆనంద సంభ్రమాల మధ్యలో గడిచింది. ఇవాళ మాకు ఈ ఓల్డ్ ఏజ్లో మేము ఇప్పుడు 73 to 75 years ఉన్నాము అందరము. కాబట్టి బాగా బాగా ఆనందోత్సాహం. ఇది మా చివరి మజిలీలో ఇది చాలా బాగా తృప్తినిచ్చే ఫంక్షన్ లాగా అనిపించింది. అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను దానికి ఆర్గనైజర్ను, ప్లస్ మా మిసెస్ సరళాదేవి, ఆమె కూడా మాకు బాగా అందరు ఫ్రెండ్స్ సహకరించారు. అదొకటి మాకు సంతోషంగా ఉంది. Thank you one and all everybody.
చెప్పండి.
మాకు చాలా సంతోషంగా ఉందండి. ఈరోజు మా వారు 68, 69 10th batch వాళ్ళందరూ కలిసి HSC batch.
HSC batch
First మేము 23 అక్టోబర్ 15వ తారీఖు పెద్దపెండ్యాల మా బ్యాచ్ జరుపుకున్నాం. మాది మేము సార్ ఒకే స్కూల్లో చదువుకుంటాము, పెద్దపెండ్యాల స్కూల్లో.
golden jubilee.
మేము అప్పుడు 2 ఇయర్స్ క్రితం ఆత్మీయ సమ్మేళనం జరుపుకున్నాం. మొన్న మే 4వ తారీఖు ఇదే హాల్లో గోల్డెన్ జూబ్లీ జరుపుకున్నాం మా బ్యాచ్ 25 మెంబర్స్. ఇక మేమందరం జరుపుకున్నామని సార్ వాళ్ళు కూడా మేము కూడా జరుపుకుందామని దాంతో <laughs> వాళ్ళు కూడా అందరూ ఏకమై జరుపుకున్నారు. ఆ రోజు
రెండిట్లో ఏది బాగా మేడం?
రెండు బాగా సంతోషంగా ఉన్నది మాకు విలేజ్లో. మా పిల్లలు ఇద్దరు అబ్బాయిలు అమెరికాలో ఉంటారు, అమ్మాయి హైదరాబాద్లో ఉంటారు.
Thank you.
చాలా హ్యాపీగా ఉన్నారు.